ఇవాళ అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, నెక్స్ట్ టార్గెట్ పార్లమెంట్ ఎన్నికలు కనిపిస్తా ఉన్నాయి అన్ని రాజకీయ పార్టీలకి. మీ బీజేపీ కూడా ప్రధానంగా పార్లమెంట్ని ఫోకస్ చేస్తున్నటువంటి పరిస్థితి ఎట్లా ఉండే అవకాశం ఉంది?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ పట్ల ప్రజలు సానుకూలంగా వ్యవహరిస్తూ ఉన్నారు. చాలా మంచి స్పందన ఉంది. ఒక దిక్కు మోదీ గారి పాలన తొమ్మిదిన్నర పది సంవత్సరాల కాలంలో ఈ దేశంలో అనేకమైనటువంటి పెద్ద విప్లవాత్మకమైనటువంటి మార్పు నిర్ణయాలు తీసుకొని దేశ ప్రజలకు ఒక సుపరిపాలన అందించి మేము మెప్పు పొందుతూ ఉన్నాం. కేవలం దేశమే కాదు, ప్రపంచమంతా కూడా ఆ దేశ దేశాధినేతలందరూ కూడా మాకు రెడ్ కార్పెట్ పరుస్తూ మరి welcome చేస్తున్నారు, మోదీ గారి నాయకత్వం స్వాగతం పలుకుతున్నారు. ఆ ఈ కాంటెక్స్ట్లో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నిన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎయిట్ పర్సెంట్ ఎనిమిది సీట్లు గెలిచింది, ఫోర్టీన్ పర్సెంట్ ఓట్లు తీసుకున్నది. ఎయిటీన్లో కేవలం ఒకే సీటు గెలిచిందే గెలిచి ఏడు ఏడు శాతం ఓట్లు వచ్చినుండే. సో ఈ యొక్క ప్రోత్సాహకంగా ఉన్న ఈ యొక్క రిజల్ట్ మాకు పా పార్లమెంట్ ఎన్నికల్లో చాలా పెద్ద మొత్తంలో సపోర్ట్ దొరుకుతుంది. మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉన్నది. ఈ యొక్క రాష్ట్ర రాజకీయాల్ని మార్చేటువంటి యొక్క పరిస్థితి భారత ప్రభుత్వంలో తెలంగాణ సంఖ్య పెద్ద మొత్తం డబుల్ డబుల్ డిజిట్ దాటి ఈ యొక్క తెలంగాణ ఎంపీలు అందించే పరిస్థితి ఉన్నది.
సో ఎన్ని ఎన్ని సీట్లు ఎక్స్పెక్ట్ చేస్తుంది? ఎందుకంటే ఇప్పటికే ఒక సీటు హైదరాబాద్ వదిలేస్తే మిగతా పదహారు మీద అందరూ ఫోకస్ చేస్తున్నారు. ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంది?
మా లక్ష్యం పది నుంచి పన్నెండు ఎట్టి పనులు గెలవాలి, డబుల్ డిజిట్ టచ్ కావాలి. మా అమిత్ షా గారు పది గెలుస్తామని చెప్పి బాగా గట్టిగా నమ్ముతా ఉన్నారు. బట్ ఇంకా కూడా ముందుకు పోయి పన్నెండు దాకా గెలిచేటువంటి అవకాశం ఉన్నది. ఎందుకు వేయద్దండి బీజేపీ ఓటు? కాంగ్రెస్కి వేసినారు ఓటు, తెలుగుదేశంకి వేసినారు, టీఆర్ఎస్కి వేసినారు. ఈ యొక్క రాష్ట్ర ప్రజలకు ఆ మూడు పార్టీల యొక్క టేస్ట్ ఏందో తెలుసు. ఏ రకంగా పా పార్టీ పనిచేసిరో పనిచేయలేదో, బాధ్యత రాహితమా లేకుంటే నిర్లక్ష్యమా ప్రజా సమస్యల పట్ల. ఈ ఈ సైడ్ భారతీయ జనతా పార్టీకి ఈ యొక్క రాష్ట్రంలో పెద్ద సీట్లు రాకున్నప్పటికీ, ఒకప్పుడు ఒకే సీటు ఉన్నా ఇప్పుడు నాలుగే సీట్లు ఉన్నప్పటికీ కూడా ఆ ఫలాలే, ఆ ఫలితాలే, ఆ సంక్షేమం, ఆ అభివృద్ధి ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మోదీ పేరు మీద అంతా ఉన్నాయి. ఏ ఇంటికి వెళ్ళినా కానీ మోదీ గారంటే గౌరవంతో చూస్తూ ఉన్నారు. ఏ ఓటర్ని అడిగినా కానీ రాజకీయాలు మాకేం తెలుసు సార్, మేము మోదీకి ఓటేస్తామని చెప్తా ఉన్నారు. మొన్నటి ఎన్నికల్లో మేము చూసినాం, ప్రజలు లోకల్ కొంత మాకు దండం పెడుతూ సార్ ఈసారి ఏమనుకోవద్దు సార్, మోదీకి అయితే ఢిల్లీ ఎలక్షన్ పెద్ద ఎలక్షన్ ఓటేస్తామని చెప్తున్నారు. ఇంత విశ్వాసం మోదీ గారి మీద. మీరు చూడండి, బిఫోర్ ఫోర్టీన్ దేశ ప్రధాని ఫోటో ముందర పెట్టి ఈయన ఎవరంటే ఎవరిని అడిగితే ఆయన ఎవరోసారి సిక్కులని కనబడుతున్నారని చెప్తున్నారు. కానీ ఇవాళ మోదీ ప్రతి మనిషి మదిలో కూర్చున్నాడు. ఫేస్తో సహా ఆయన ఆలోచన, ఆయన పనితీరు, రిజల్ట్ ఎంత పెద్ద మనిషి అయినా కానీ, అన్ఎడ్యుకేటెడ్ లేడీ అయినా పెద్ద మనిషి అయినా కానీ ఆ యొక్క గౌరవంగా చూసేటువంటి పరిస్థితి వచ్చిందంటే ఇమాందార్ వ్యవస్థ కోసం పనిచేస్తారు, నిజాయితీగా ఈ దేశ ప్రజలకు సంకల్పం పెట్టుకొని మరి పనిచేస్తున్నటువంటి ఒక మోదీ యొక్క పరిపాలన చూసినారు. హర్ ఘర్ మోదీ ఒక ఆలోచన, ప్రతి ఇంట్లో మోదీ, ప్రతి ఇంట్లో కమలం, ఈ రకంగా ప్రజల యొక్క ఆధారమానం దేశమంతా ఉన్నది. ఆ పరిస్థితి వాళ్ళ తెలంగాణ కూడా మేము సైతం అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలు ముందొస్తున్నారు. మాకు సంపూర్ణ విశ్వాసం.
కాదు, మీరు అంటున్నారు బీజేపీకి ఎందుకు ఓటు వేయరు అని, నేనంటున్నా బీజేపీకి ఎందుకు ఓటు వేయాలి అని.
నేను అది చెప్పాను, దేశంలో పెద్ద మార్పులు తీసుకొచ్చినారు. ఆ దేశ భద్రత, ఆ దేశ ప్రజల రక్షణ, అలాగే అనేక పెద్ద నిర్ణయాలన్నీ కూడా ప్రతి ఇంటికి సంక్షేమ ఫలాలు అందే విధంగా ఆరోగ్యశ్రీ కావచ్చు, హౌసింగ్ స్కీమ్ కావచ్చు, లేకుంటే ఎడ్యుకేషన్ కావచ్చు, మెడికల్ కావచ్చు, రోడ్ల నిర్మాణం కావచ్చు, రైల్వే స్టేషన్ కావచ్చు, లేకుంటే ఎయిర్పోర్ట్స్ కావచ్చు, ఉపాధి కల్పన కోసం కావచ్చు, విదేశాలకు వెళ్ళే కార్మికుల కోసం అనేక అనేక దేశాలతోనే సత్సంబంధాలు పెట్టుకొని ఇక్కడి నుంచి ఉపాధి కల్పే కల్పించే విధంగా, అలాగే అక్కడి దేశాలు ఇక్కడ వచ్చి మన దేశంలో అనేక అనేక వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టు పెడుతున్న కారణంగా ఇక్కడ కూడా ఉపాధి పెరుగుతూ ఉన్నది. అందుకోసం మోదీ కేర్.
కానీ కేవలం మోడీ చరిష్మా, అమిత్ షా మోడీ ద్వయం, ఈ రెండు అంశాలే ఓట్లు రాస్తాయా పార్లమెంట్ ఎన్నికలకి?
వాటి మధ్యన బీజేపీ యొక్క జాతీయ భావాల సిద్ధాంతం గల పార్టీ, ఆ పార్టీ కోసం పరితపించేటువంటి ఒక కార్యకర్తల గణం చాలా స్ట్రాంగ్గా ఉన్నది. అదే హర్ బూత్ మజ్బూత్ అనే ఒక పేరు మీద బీజేపీ ఆ యొక్క గ్రామీణ స్థాయిలో హర్ ప్రతి బూత్లో బీజేపీ యొక్క ప్రతి బూత్లో ముప్పై కార్యకర్తలు, నలభై మంది కార్యకర్తలు, ఇరవై మినిమం ఇరవై కార్యకర్తలు మేము సన్నద్ధమై రెడీగా ఉన్నారు కార్యకర్తలు. సో ఆ కార్యకర్తల అనుసంధానం బ్యాలెట్కి ఓటర్కి మధ్యన కార్యకర్త మోదీ గారు సర్కారు యొక్క స్కీమ్లన్నీ కూడా విడమర్చి సముదాయించి తీసుకొచ్చి ఓటు వేయించే మా కార్యకర్తల ఘనం ఉన్నది. నిజాయితీగా పనిచేస్తారు, నీళ్లు తాగి పనిచేస్తారు, భోజనం లేకుండా పనిచేసే కార్యకర్తలు మేము గర్వంగా చెప్పుకోగలుగుతాం. ఆ యొక్క కార్యకర్తల కృషితో బీజేపీ గెలుస్తారు.
సో మీరు అంటున్నారు మజ్బూత్ అని అంటున్నారు, ఇప్పుడు మజ్బూరి అంటున్నారు. కానీ గతంలో టిఫిన్ బయటకులు కానీ చాలా చాలా చేశారు, చాలా కార్యక్రమాలు శ్రీకారం చుట్టింది బీజేపీ పార్టీ. ఎక్కడ అసెంబ్లీలో గణనీయంగా పెద్దగా ఎఫెక్టివ్గా కనిపించలే.
అంటే లేకుంటే ఫోర్టీన్ శాతం ఎట్లా పెరుగుతుంది సార్? ఏడు శాతం ఉన్నటువంటి యొక్క ఓట్ బ్యాంక్ బీజేపీది ఎయిటీన్లో ఒకే సీటు గెలిచింది. ఇప్పుడు ఏకాఏకని పద్నాలుగు శాతం వచ్చి ఎనిమిది సీట్లు గెలిచి పంతొమ్మిది సీట్లలో సెకండ్ వచ్చిన దాంట్లో నేరోగా పోయినటువంటి ఒక పదిహేను సీట్లు అయితే ఉండొచ్చు, పద్నాలుగు పదిహేను సీట్లు. సో ఈ రకంగా బీజేపీ బాగా గ్రోత్ వచ్చింది. కానీ మధ్యలో కర్ణాటక ఎలక్షన్స్ కారణంగా, అక్కడ ఫ్రీ బీస్ కారణంగా, అనేక రకాల ప ఐదు ఫ్రీస్ గ్యారంటీస్ అనే కారణంగా ప్రజలు గెలిపించిన ఒక ఎఫెక్ట్ ఇక్కడ కూడా పడి ఉంటుంది.
అంటే కర్ణాటక ఎన్నికలైనా లేదంటే బండి సంజయ్ గారి మార్పు తర్వాత బీజేపీ క్యాడర్లో కానీ లేదంటే ప్రజల్లో కానీ కొంత బీజేపీ పైన విశ్వాసం సడలిందా?
అట్లే ఆ రోజు సంజయ్ గారి నాయకత్వంలో ఎంతమంది కార్యకర్తలు పనిచేసినారో ఆ కార్యకర్తలు అందరూ మొన్నటి ఎన్నికల్లో పనిచేసినారు. కిషన్ రెడ్డి గారు ప్రెసిడెంట్ అయిన తర్వాత ఎక్కడ కూడా సంఖ్య తగ్గలేదు.
డెఫినెట్గా క్రికెట్ లాగా ఒకరు విరాట్ కోహ్లీ బ్యాటింగ్ ఉంటుంది, ఒకరు రాహుల్ ద్రవిడ్ బ్యాటింగ్ ఉంటుంది. ఆ తేడా కొద్దో గొప్ప ఉంటుంది. కానీ దాని కారణంగా రిజల్ట్ తారుమారైందని నేను నమ్మను. ఆ ప్రజలకు ఆ యొక్క పార్టీ పరిస్థితి తెలుసు కాబట్టి కాంగ్రెస్ కర్ణాటకలో గెలిచింది. కాంగ్రెస్ ఈ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలు ఇచ్చే మాట మాట్లాడుతూ ఉన్నది అని ఒక లో ప్రలోభ పెట్టేటువంటి ప్రయత్నంలో కొద్దో గొప్ప ఐదు శాతం కింద మీద అయింది. లేకుంటే మాకు ఇంకో ఆరు శాతం ఏడు శాతం పెరిగి ఉంటే మేము కూడా ముప్పై ముప్పై సీట్లు గెలిచేవాళ్ళం.
కానీ మీరు ఇప్పుడు సెవెన్ పర్సెంట్ నుంచి ఫోర్టీన్ పర్సెంట్ పెరిగారని మీరు చెప్తున్నారు. సో దాంతో మీకు కొంత కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది, అంటే పార్లమెంట్లో ఖచ్చితంగా మెజార్టీ గెలవగలుగుతాం బీజేపీ తెలంగాణలో ఒక కాన్ఫిడెన్స్ ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ వేవ్ కూడా అంతే బలంగా ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, వాళ్ళు కూడా why not twelve అంటున్నారు. అంటే మీరు why not twelve అని, కాంగ్రెస్ why not twelve అని, B J B R S why not twelve అంటే ఎవరికి గెలుపు ఎవరికి గెలుపు అవకాశాలు ఉంటాయి?
కాంగ్రెస్ పార్టీ ఇవాళ వాళ్ళకు విశ్వాసం లేకనే, వాళ్లకు బలం లేకనే ఇరవై తొమ్మిది పార్టీలతో కలిసి మీరు ఎన్ని ఇస్తే అన్ని తీసుకుంటామనే పశ్చిమ బెంగాల్లో పరిస్థితి. సీట్లు కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఇస్తే అన్ని తీసుకుంటామని ఢిల్లీలో, పంజాబ్లో, అలా అలాగే ఉత్తరప్రదేశ్లో, బీహార్లో, పెద్ద రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్కు సేలేదు. ఇప్పుడు పెద్ద రాష్ట్రాల్లో ఎస్ మేమే పెద్ద పార్టీ, మా కింద మా గొడుగు కింద మీరు ఉండాలని చెప్పే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ స్థాయి లేదు. వారు అన్నమో రామచంద్రాన్ని ఇచ్చిందే తీసుకునే పరిస్థితి కాంగ్రెస్ ఉన్నది. ఎక్కడ నుంచి చెప్పండి కాంగ్రెస్ పార్టీ? ఎక్సెప్ట్ ఇప్పుడు ఏపీ, కర్ణాటక, తెలంగాణ, కర్ణాటక తప్ప పెద్ద రాష్ట్రాలు ఎక్కడ కూడా లేవు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఉన్న రాష్ట్రాల్లో కోల్పోయింది. ఛత్తీస్గఢ్, రాజస్థాన్, అక్కడ గెలుస్తామనే డాంబికాలు మాట్లాడినారు. ఏమైంది అక్కడ? బీజేపీ థంపింగ్ మ్యాట్తో ప్రజలు గెలిపించినారు. అంటే ప్రజలకు కావాల్సింది ఇమాందార్ కోసం చూస్తుంది సార్.